Hello everyone, welcome back to our channel. మనలాంటి సామాన్యుల కోసమైతే కేంద్ర ప్రభుత్వం భారత్ రైస్ అనే బ్రాండ్తో కేజీ సన్న బియ్యాన్ని కేవలం 29 రూపాయలకే ఇస్తుంది. ఒకప్పుడు కేజీ బియ్యం అనేది 25 రూపాయలకు వస్తుండే, కానీ ఇప్పుడు కేజీ బియ్యం అనేది 60 రూపాయలకు పెరిగిపోయింది. ఇది సామాన్యులకైతే చాలా కష్టంగా ఉంది కేజీ బియ్యాన్ని కొనుక్కొని తినడానికి. అందుకే మన సామాన్యుల కోసమైతే మన కేంద్ర ప్రభుత్వము భారత్ రైస్ అనే బ్రాండ్తో సన్న బియ్యం అయితే ప్రవేశపెట్టింది. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకం కింద 5 టన్నుల బియ్యాన్ని అయితే మనకు కేటాయించింది. ఆల్రెడీ చాలా మంది కూడా ఈ బియ్యాన్ని తీసుకున్నారు. ఈ బియ్యం ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ దొరుకుతుంది అనేది ఇందులో చూసేద్దాం. ఈ బియ్యం అయితే 3 అవుట్లెట్లో అందుబాటులో ఉంది. ఒకటి కేంద్రీయ భండార్ స్టోర్లో, నెక్స్ట్ వచ్చేసి NAFED Bazaar, National Agriculture Cooperative Marketing Federation, next వచ్చేసి NCCF super mart స్టోర్లో అందుబాటులో ఉంది. ఫ్యూచర్లో కూడా చూసుకున్నట్లయితే ఆన్లైన్లో కూడా దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఉంది. ఆన్లైన్ స్టోర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ nafedbazaar.com అనే వెబ్సైట్లో కూడా అందుబాటులోకి రానుంది. అది కూడా ప్రభుత్వ వెబ్సైట్. ఇంకా ఫ్యూచర్లో చూసుకున్నట్లయితే ప్రతి స్టోర్లో కూడా అందుబాటులోకి రానుంది. ఈ విషయాన్ని తెలియని వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching. Please like, share, subscribe.